వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఉద్యోగులకు సంబంధించి మరి ఒక అప్డేట్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. మరి ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో మరి ఇంతవరకు కూడా విడుదల కాలేదని చెప్పి ఉద్యోగ సంఘ నేతలంతా కూడా ఎప్పటి నుంచో ప్రభుత్వానికి తెలియజేస్తూనే వస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా ఆగస్టు 15న మరి ఏదైనా డిఏ విడుదలవుతుందా అని ఉద్యోగులు ఎదురు చూస్తున్న తరుణంలో మరి ఉద్యోగులకు సంబంధించి ఏదో ఒక అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తామని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ముందుగా మహిళలందరికీ కూడా శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే, ఉచిత బస్సు ప్రయాణం అన్నీ కూడా మరి ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతుంది కదా, మరి ఉద్యోగుల సంగతి ఏమైందని చెప్పి ఇప్పటికీ అడుగుతున్నారు. కాబట్టి మరి ఈ యొక్క ఆగస్టు 15న కానీ లేదంటే రాబోయే మన పండుగలకు సంబంధించిన ఏ ఒక్క పండుగ వచ్చినా కూడా ఉద్యోగులకైతే శుభవార్త చెప్తామన్నట్లుగా తెలియజేయడం జరిగింది. మరి ఈ విషయం ఎంతవరకు మీలో నమ్ముతున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి దీనికి సంబంధించిన సమావేశాలు కూడా ఇప్పటికే బొప్పరాజు వెంకటేశ్వర గారు కూడా మరి ఉద్యోగ సంఘ నేతలతో చర్చించారు. మరి వాటిపై కూడా మరి గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కూడా మరి ఎవరైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో మరి ఉద్యోగుల పట్ల ఎటువంటి మేలు చేయలేదని చెప్పేసి మరి ఆయన కూడా స్పందించడంతో ఉద్యోగులు నిజంగా ఎటువంటి మేలు జరుగుతుందా అని అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ఇంతవరకు కూడా ఏ ఒక్కటి కూడా ఉద్యోగులకి సరైన రీతిలో చేయలేదని, కేవలం జీతాలు మాత్రమే మరి సరైన సమయానికి అయితే పడుతుంది, మరి అంతకు మించి పెద్దగా ఏమీ ఉద్యోగులకైతే మంచి చేయలేదని చెప్పేసి ఉద్యోగులంతా కూడా తెలియజేస్తున్నారు. దానిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇకపోతే పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించింది అయితే ఈ వివరాలు ఇలా ఉన్నాయండి. కానీ ఎవరైతే సాధారణ పెన్షనర్లు ఉన్నారో, అంటే 60 సంవత్సరాలు పైబడిన పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో మరి వారికంటూ మరి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఏంటి అంటే కనుక గతంలో చెప్పుకొచ్చాం, మనకి పెన్షన్లు అనేది కట్ అవుతూ వస్తున్నాయి, చాలామంది పెన్షన్లని వాళ్ళైతే తొలగించడం జరుగుతుందని. మరి ఇందులో భాగంగా ఇది రెండో విడతగా అంటే సెకండ్ ఛాన్స్ మళ్ళీ ఇస్తున్నారండి. ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా రిమూవ్ అవ్వండి సచివాలయం తరపున, లేదంటే ప్రభుత్వమే రిమూవ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం రిమూవ్ చేస్తే పనిష్మెంట్ పరంగా ఉన్నట్టు కూడా ఉండొచ్చు, అంటే తర్వాత వాళ్ళు యాడ్ అవ్వాలన్నా కూడా చాలా కష్టంగా మారొచ్చు వయసు దగ్గర పడిన తర్వాత కూడా. మరి ఫేక్ డాక్యుమెంట్లు సమర్పించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎలక్ట్ అయితే అవ్వండి. డెఫినెట్గా సచివాలయానికి వెళ్ళి మీరు నిజంగా ఎలిజిబిలిటీ ఉన్నారో లేదో తెలుసుకొని దాని నుంచి రిమూవ్ కావడానికి ప్రయత్నం చేయండి. లేని పక్షంలో స్వయంగా ప్రభుత్వమే యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి రెండోసారి చాలామంది పెన్షనర్ లిస్ట్ కూడా బయటకు అయితే వస్తుందని చెప్పేసి రీసెంట్గా వచ్చిన అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాము. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ఇంతవరకు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.